ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా రెండు కూడా మంచి గోధుమ పుల్ల వరుసలో ఉన్నటువంటి, అలాగే మంచి సైజులతో ఉన్నటువంటి మన పత్తికొండ మార్కెట్లో కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఏనా, మీరేనా తీసుకున్నారా, అమ్మినారా? తీసుకున్నావా? తీసుకున్నారా? ఎంత తీసుకున్నారా?
1,18,000.
1.18 ఫ్రెండ్స్. మరి 1,80,000, 1,18,000గా కొనుగోలు చేసిన కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మార్కెట్ అయితే మంచి రద్దీతో ఉంది వర్షం కారణంగా. వారిని స్వామి, ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారా?
ఇదే.
ఏ ఊరు?
ఇదే ఊరే.
ఈ ఊరేనా? ఇంక ఇచ్చేదేమన్నా ఉందా, ఇంక లేదా? ఇస్తావా మరి, ఇంకేం లేదా? ఇచ్చేదా లేదట. కాడికి పలికిన రేట్ అయితే ఈ విధంగా ఉంది.
గొర్రెలు బాగానే అంటే, హలో, గొర్రెలు బాగానే.
ప్రతి వారం మార్కెట్ చూస్తున్నారు మరి, కరకరలాడుతుంది వర్షం కారణంగా. ఏందన్నా, పోయిందా, ఉందా? పోయిందా? ఏం చెప్పినారు రేటు? 60,000, 60,000. రైట్.